ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. That is important.
Sir, ఎన్నికల ప్రచారంలో మీరు వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు వాళ్ళు దాదాపు 10 లక్షల మంది ఉన్నారు. వాళ్ళు మీతో ఇంటరాక్ట్ అయినప్పుడు చెప్పిన ఇదేంటి? ఇప్పుడు రిజల్ట్ అక్కడ ఎలా?
నేను అనేది నేను పోయిన దానికి వచ్చిందనేది కాదు ఇది. బీ క్లియర్, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం ఇది. ఆయన అవలంబించే మోడల్ is right model అని ప్రజలు విశ్వసిస్తున్నారు. అందుకే 3 సార్లు గెలిచారు. గుజరాత్లో 5 సార్లు గెలిచారు. ఆ నమ్మకం అనేది అక్కడ ప్రజల్లో చైతన్యవంతమైన ప్రజానీకం. ఇప్పుడు మీరు అడుగుతున్నారు, అక్కడ మళ్ళీ వేరే వాళ్ళు గెలుస్తారని నమ్మరు. ఆయనకి ఇప్పుడే డౌట్, మళ్ళీ 2.0 వస్తానన్నాడు అంటే మీకు ఇప్పటి నుంచే మళ్ళీ ఫియర్ సైకో స్టార్ట్ అయిపోతా ఉంది. వాడు వస్తే ఏమవుతుంది, మళ్ళీ నిద్రపోతామా లేదా, ఏమైపోతాం అంటే దాంతో మనం ఇంకొంచెం నర్వస్ అయ్యి ఇంకా ఎక్కువ తప్పులు చేయాలని చూస్తాం. I'm not interested in that. I want deal firmly everybody equally. కాబట్టి మీరు అన్న దాంట్లో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, model is same, people are different, but ultimately every citizen is thinking same. యూనిఫామ్గా అదే ఆలోచిస్తాడు. ఓసారి మోసపోతారు. మోసగాళ్ళు ఉన్న దగ్గర మోసపోతారు, మోసగాళ్ళు లేకపోతే కొంచెం స్ట్రైట్గా పోతూ ఉంటారు. అదే వచ్చి దాన్ని ఇప్పుడు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి ఇక్కడ. ఈ పొల్యూషన్, పొలిటికల్ పొల్యూషన్కి ఈ ఇంటర్నెట్లో పెట్టే, సోషల్ మీడియాలో పెట్టేదంటే నేను ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి everyday. That is biggest task. నేను అందరికంటే బాగా పనిచేసి సంపద సృష్టిస్తానని చెప్తున్నాను. నీ సంపద ఎవరికి కావాలి? నువ్వు కక్ష తీర్చుకో, లేకుంటే నన్ను తిట్టు అంటే నేను ఎక్కడ తిట్టగలుగుతాను? అవన్నీ రాజకీయాల్లోకి వచ్చింది పబ్లిక్ని తిట్టడానికో లేకుంటే ఇది చేయడానికి కాదు కదా. దుర్మార్గుల్ని హ్యాండిల్ చేయాలి. No question of compromise. అవినీతి పరులు గుండెల్లో నిద్రపోవాలి, no question. At the same time political victimization నేను రాలా, నా life is not meant for that. కానీ అండర్ ఎస్టిమేట్ చేసి నాతో ఆడుకోవచ్చు అనుకుంటే మాత్రం నేను కూడా ఒక్కొక్కసారి మోసపోతాను, కానీ ఎప్పుడు మోసపోను. అప్రమత్తంగా ఉంటే ఎవడు ఎక్కడ పెట్టాలో అందరిని అక్కడే పెడతాం. ఓకే,
సార్, మీరు జగన్ మొన్న కామెంట్ చేశారు సార్, అంటే ఎమ్మెల్యేకి ఇచ్చే టైం నాకు సరిపోదు, సీఎంకి ఇచ్చే సమయం నాకు కావాలి, ప్రతిపక్ష హోదా వస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను
దాన్ని ఏమంటారు బ్రదర్?
అని మాట.
నువ్వు నన్ను అడుగుతున్నావు, ఏమంటావు దాన్ని? నీతో ఎవరన్నా మాట్లాడుతున్నావు ఏమంటావు? ఒప్పుకుంటావా? మీ ఇంట్లో నీకు ఆ మధ్య మాట్లాడితే నీ పక్కన వాళ్ళు మాట్లాడితే ఒప్పుకుంటావు నువ్వు మరిగా? మరి ఇక్కడ ఎందుకు ఒప్పుకుంటున్నావు అంటే నువ్వు ఎందుకు అడుగుతున్నావు నన్ను? That is where అదే ప్రాబ్లం.